Praise the lord. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలండి. ఈ రోజు దేవుని వాగ్దానముగా మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయం 22వ వచనం, 23వ వచనం నేను చదువుతున్నాను, శ్రద్ధ వహించండి. మీరు క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టినవారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరుచుకొనిన వారై ఉండి ఒకరినొకడు హృదయపూర్వకముగా మిక్కటముగా ప్రేమించుడి. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరూ శ్రద్ధ వహించండి. మనము క్షయబీజము నుండి పుట్టిన వారము కాదు. దేవుని వాక్య మూలముగా, శాశ్వతమగు దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టిన వారము గనుక నిష్కపటమైనటువంటి సహోదర ప్రేమ మనలో ఉండాలి. కపటం లేనటువంటి సహోదరి ప్రేమ, నిష్కపటమైనటువంటి ప్రేమ మనలో ఉండాలి. సత్యమునకు విధేయులవ్వాలి. సత్యమునకు విధేయులవ్వాలి. ఆ తర్వాత మన మనస్సులను పవిత్రపరుచుకోవాలి. మన మనస్సులను పవిత్రపరుచుకొనిన వారై మనమంట ఒకరినొకరు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ఒకరినొకరు ప్రేమించుకునేటువంటి వారిగా ఉండాలి. అర్థమైందండి? కాబట్టి క్షయబీజము నుండి పుట్టిన వారు ఎలా అయినా జీవిస్తారు. కానీ మనం దేవుని జీవము గల, శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టిన వారము గనుక మనము ప్రేమ కలిగి ఉందాం, నిష్కపటమైన సహోదర ప్రేమ కలిగి ఉందాం, సత్యమునకు విధేయులగుదాం. అదే విధముగా హృదయపూర్వకముగా మిక్కటముగా ఒకరినొకరు ప్రేమించుకుందాం. దేవునికి స్తోత్రం. ఆమేన్.